ఎడారి ఓడగా పిలిచే ఒంటె జీవితం విచిత్రమైనది. చాలా జీవులకు లేని ప్రత్యేక లక్షణాలు, శరీర నిర్మాణం దీని సొంతం. సృష్టి విచిత్రమంటే ఇదేనేమో. చాలామందికి ఒంటె గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఒంటెలు వాటి శరీరంపై ఉండే మూపురంలో నీటిని నిల్వ చేసుకుంటాయని అపోహ పడతారు. ఇవి నీరు లేని ఎడారిలో వాటికి ఉపయోగపడతాయని భావిస్తారు. అయితే ఒంటె దానికి అవసరమైన నీటిని శరీర భాగంలో కాకుండా తన రక్తంలోనే నిల్వ చేసుకుంటుంది. దాని మూపురంలో ముప్పై ఆరు కిలోల కొవ్వు నిల్వ ఉంటుంది. ఆహారం దొరకని సమయంలో ఒంటె నలభై రోజుల వరకు ఈ కొవ్వుని కరిగించుకుంటూ జీవించగలదు. ఎడారుల్లో ఉంటుంది కాబట్టి దాని జీవితంలో మనం ఊహించలేని అద్భుతాలు జరుగుతాయి. ఎడారులో సాధారణంగా ఇసుక తుఫాన్లు ఉంటాయి. కాబట్టి ఇసుక తుఫాను సమయంలో ఒంటె ముక్కులోకి ఇసుక పోకుండా దానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు ఉంటుంది. దుమ్ము లేదా ఇసుక తుఫాను రావడం మొదలుపెట్టినప్పుడు ఆటోమేటిక్గా దాని నాసిక రంధ్రాలు మూసుకుపోతాయి. అందువలన దుమ్ము ఒంటె ముక్కులోకి చేరే అవకాశం లేదు. ఇసుక తుఫాన్ల సమయంలో ఇసుక కళ్ళల్లో పడకుండా ఉండేందుకు మూడు పొరల్లో ఉండే కంటి కింద భాగం వరకు రెప్పలు ఉంటాయి. రెండు వరుసల్లో కనురెప్పలకు వెంట్రుకలు ఉంటాయి. ఈ ఏర్పాటు ఎడారుల్లో ఒంటెల కళ్ళల్లో దుమ్ము పడకుండా రక్షణలాగా ఉపయోగపడతాయి. ఒంటెలు నాలుగు వందల కిలోల బరువు మోస్తూ ఇరవై ఐదు మైళ్ళు నడవగలవు. ఒంటెలు ఒకే దఫా నూట నలభై లీటర్ల నీటిని తాగగలవు. ఒంటెలు రేసుగుర్రాల మాదిరిగే గంటకు నలభై మైళ్ళ వేగంతో పరుగులు తీయగలవు. చాలా సృష్టి విచిత్రాలలో ఒంటె ఒక అద్భుతం, ప్రత్యేక లక్షణాలు ఉన్న జంతువు. సృష్టి మాయ అంటే ఇదేనేమో.